అందరికీ నమస్కారం. ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే కొత్తగా పొటేల్ ఫామ్ పెట్టాలనుకునే వాళ్ళు ఏమేం చేయాలనే ఉద్దేశంతో ఒక వీడియో చేస్తున్నా. ఇది కొంచెం లెంగ్తీగా ఉన్నా కానీ మొత్తం క్లియర్గా ఎంత అమౌంట్ అవుతుంది, దేని దేనికి అనేది దాని గురించి చెప్పినా వినండి, మొత్తం అర్థమవుతుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్ మనం ఫస్ట్ ఏం చేయాలి, త్రీ మంత్స్ ముందర గడ్డి స్టార్ట్ చేసుకోవాలి. త్రీ మంత్స్ ముందర గడ్డి మనం పొలంలో వేసుకుంటే త్రీ మంత్స్ తర్వాత మనకు ఎయిటీ టు నైంటీ డేస్ తర్వాత మనకు గడ్డి వస్తుంది అనమాట. అందుకనే ముందే ఫస్ట్ గడ్డి వేసుకోవాలి. మనం ప్రిపేర్ అవుతున్న ముందే త్రీ మంత్స్ ముందర గడ్డి వేసుకున్నామంటే ఆ గడ్డి పెరుక్కుంటూ ఉంటూ వస్తుంది. యాక్చువల్గా ఏంటంటే ఒక ఎకరాకి నలభై పొటేళ్ళు, లేకుంటే రెండు నుంచి మూడు ఎకరాలు ఉన్నాయి అనుకోండి నూట ఇరవై నుంచి నూట ముప్పై పొటేళ్ళు పెంచుకోవచ్చు. మనం బయట తిప్పుకో బయట తిప్పుకొని ఉదయం సాయంత్రం తిప్పుకుంటే ఇంకెక్కువ తిప్పుకో ఇంకెక్కువ చేసుకోవచ్చు. చుట్టూ మెయిన్ ఏంటంటే అది ఎకరమైనా రెండు ఎకరాలు మూడు ఎకరాలైనా చుట్టూ ఇట్లా ఫినిషింగ్ తిప్పుకోండి. ఇట్లా ఫినిషింగ్ తిప్పుకుంటే ఏంటంటే బయట జంతువులు మన దాంట్లోకి రావు, మనకు ఎలాంటి ఇబ్బంది ఉండదు అనమాట. ఎప్పుడైనా కానీ మనకి ఇబ్బంది ఉండదు. అలాగే చుట్టూ ఫినిషింగ్ తిప్పిన తర్వాత లోపట్ల ఒక మీ ఇష్టం, మీ దాన్ని బట్టి ఒక రెండు గుంటల మూడు గుంటల ఐదు గుంటల ఇట్లా చుట్టూ మళ్ళీ లోపట్ల వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇప్పుడు వాటర్ ట్యా వాటర్ ట్యాంక్ కనిపిస్తుంది కదా, ఇది అది ఫోర్ లేయర్ అనమాట. అది ఫోర్ లేయర్ వాటర్ ట్యాంకు. ఎవరు ఇప్పుడు ఈ మధ్యన ఎవరు తెచ్చుకున్న ఫోర్ లేయర్ వాటర్ ట్యాంక్ తెచ్చుకోండి. అది వెయ్యి లీటర్ల వాటర్ ట్యాంక్ కెపాసిటీ. అది వచ్చేసి ఐదు వేలు దాకా పడుతుంది. ఎందుకంటే ఎండాకాలం కూడా చల్లగా ఉంటాయి అనమాట వాటరు. మీకు నడి ఎండాకాలం కూడా వీట్ అయ్యే పరిస్థితి లేదు. అలాగే దానితో పాటు నెక్స్ట్ ఏంది, నేను గడ్డి చెప్పిన కదా, అలా మీరు ఎకరం ఉన్నా రెండు ఎకరాలు మూడు ఎకరాలు ఫస్ట్ ఒక సూపర్ నైపర్ వేసుకోండి, మిగిలినది ఎడ్జ్ లూసన్ వేసుకోండి. అక్కడ మీ వీలుని బట్టి ఏదంటే అది చేసుకోండి. ఇంకోటి లోపట్ల ఏంటంటే ఈ పైపు, ఇది మనం బోర్లకు వేస్తాం కదా కేసింగ్ పైపులు, అవి తీసుకొచ్చి కట్ చేసుకోండి. ఒక్కటి తెచ్చిరా అంటే ట్వంటీ ఫీట్స్ ఉంటుంది, అది కట్ చేస్తే ఫార్టీ ఫీట్స్ అవుతుంది. మీకు ఏంటంటే వర్షాకాలం టైంలో మనము బయట గడ్డేస్తానికి ఇబ్బంది అవుతుంది కదా, ఈ వాటి గురించి ఇబ్బంది. ఇవి స్టాండ్ల గురించి కూడా చెప్తే ఈ స్టాండ్లకు ఎంత అమౌంట్ అయితే అనేది వివరంగా చెప్తా ఎంత అనేది కొంచెం ఓపికగా అయినండి. ఈ స్టాండ్లకు వచ్చేసి బయట చేయించుకుంటే ఇరవై ఐదు వందలు అవుతుంది. మనం సొంతంగా చేయించుకున్నాం అనుకోండి పదిహేను పదహారు వందలలో అవుతుంది ఒక్కొక్కటి. ఒక పదివే పది తీసుకుర్రు అనుకోండి పదహారు వేలు అవుతుంది. ఇదేంటంటే శనగ చెత్త మనం ఎండాకాలం టైంలో ముందే శనగ తెచ్చి తెచ్చి ఆడేసుకున్నాం అనుకోండి, మనకు వర్షాకాలంలో రెండు మూడు రోజులు వర్షాలు పడ్డా కానీ మనం ఈ శనగ చెత్తతోటి మనకు లోపట్ల ఇబ్బంది లేకుండా గొర్రెలను మేపుకోవచ్చు అనమాట. ఎందుకంటే వర్షాకాలంలో గడ్డి కోయాలన్నా ఇబ్బంది అవుతుంది, దానివల్ల ఇబ్బంది అవుతుంది. అందుకని ఈ జాగ్రత్త కూడా మీరు తీసుకోండి ముందే ఏదన్నా చేసేది. దీని తర్వాత ఇది ఒక చాప్ కట్టరు. ఈ చాప్ కట్టర్ వచ్చేసి పాతదా ఎక్కడైనా దొరుకు తీసుకోండి, లేకుంటే కొత్తదైనా తీసుకోండి. ఈ కొత్త తీసుకోవడం వల్ల ఏంటంటే ఇరవై నుంచి ఇరవై మూడు వేల మధ్య దొరుకుతుంది ఈ చాప్ కట్టరు. ఇది తీసుకోండి, మీకు మంచిగా ఉపయోగపడుతుంది. దీనితో పాటు మీకు ఇష్టమైన దానా, ఒక్కొక్కరు ఒక్కో తీరుగా దానాలు వేస్తుంటారు. ఆ దానా రేటు మనకు మీ కాడ దొరికేదాన్ని బట్టి మీరు దానాలు వేయండి దాని ప్రకారం. ఇంకోటి విషయం ఏంటంటే పొటేలు మనం ఎస్ పొటేలు ఎటువంటి పొటేలు తెచ్చుకుంటాం, నాలుగు నెలల నుంచి ఐదు నెలల పొటేలు తీసుకోండి. ఎగ్జాంపుల్ మీరు ఐదు యాభై తెచ్చిర్రు అనుకోండి, యాభై పొటేలు తెచ్చుకుర్రు అనుకోండి, యాభై పొటేళ్లకు ఒక్కొక్కటి ఏడు వేల ఐదు వందలు అనుకోండి, మొత్తం మూడు లక్షల డెబ్బై ఐదు వేలు అయితే అనమాట. ఈ పొటేళ్లకు ఒక యాభై తెస్తే నేను అనేది ఏడు వేలే పడవచ్చు, ఎనిమిది వేలే పడవచ్చు, నేను యావరేజ్గా చెప్తున్నాను అనమాట. వీటి దీని గురించి ఎందుకు ఈ మొత్తం మీకు సంబంధించిన డీటెయిల్స్ మొత్తం లాస్ట్లో దేని దేనికి ఎంత ఖర్చు అవుతుందని చెప్తా, ఫస్ట్ వివరిస్తున్నా. వీటితో పాటు ఏమే ఇప్పుడు మనం వాటర్ ట్యాంకుకు అది ఐదు వేలు చెప్పిన, ఇంకోటి వచ్చేసి వాటర్ పైప్ లైన్, మనం పైప్ లైన్ నల్లాలు అన్నీ వేసుకుంటాం కానీ లోపట్ల వాటర్కి అదొక ఫైవ్ థౌజండ్ అవుతుంది ఖర్చు. కరెంటు మీటరు, లైట్స్, ఫ్యాను ఇవన్నీ కలిపేసి నేను ఆ వీడియో ఏంటంటే నేను కరెంటు మీటర్ పైపు అవన్నీ తీయలేదు, నార్మల్గా చెప్తున్నా, మీరు వినండి. కరెంటు మీటరు, లైట్, ఫ్యాన్స్ వేసుకున్నారు అనుకోండి, అదొక పదివేలు వేసుకోండి. ఈ బోరుది ఆల్రెడీ చెప్పాను కదా, ఇది బోరుది మన కట్ చేసి ఫార్టీ ఫీట్స్ వస్తుంది అని చెప్పాను కదా, అది బయట తీసుకుంటే చాలా అవుతుంది. మీ కాడ ఉంటుంది కదా ఫ్యా తయారు చేసే వాళ్ళ కాడ ఖరాబ్ అయిన పక్కన వేస్తారు, అవి తీసుకోండి. అవి తీసుకుంటే మీకు కేజీ ఎనభై తొంభై ఎంతో ఇస్తారు, దాని ప్రకారం మీకు మూడు వేలలో అయిపోతుంది అనమాట. వీటితో పాటు ఒక ముప్పై నాటుకోళ్ళని పెంచుకోండి, ఎప్పుడు మీకు ఇబ్బంది లేకుండా ఉంటుంది అనమాట. వీటితో పాటు ఇంకేమిటిది, ఇప్పుడు ఫీడ్ స్టాండ్స్ అని చెప్పిన కదా, అది పది ఇంటూ పదహారు వందలు పదహారు వేలు అయితే అనమాట. మీ ఓన్గా చేసుకుంటే మీకు మంచినీళ్ళు సౌకర్యం బాగుండే మంచినీటి వాటర్ సౌకర్యం ఉండేటట్టు చూసుకోండి. ఏ మీరు చెప్తున్నా కదా స్టాండ్స్ అని చెప్పిన కదా, ఈ స్టాండ్లు ఇప్పుడు సాయంత్రం బయట వేసుకున్నప్పుడు ఇట్లా ఫీడ్ వేసుకున్నప్పుడు ఫ్రీగా ప్రశాంతంగా ఉండటానికి ఈ స్టాండ్లు మీరు దగ్గరుండి చేయించుకోండి, తక్కువ ఖర్చుతో అయిపోతుంది. ఇంకో విషయం ఏంటంటే ఒక ఎకరం చుట్టూ ఫినిషింగ్, మీకు మూడు ఎకరాలు ఉంది కదా, చుట్టూ ఫినిషింగ్ చెప్పేసి లోపట్ల ఒక వంద నుంచి నూట యాభై పొటేలకు సరిపోను షెడ్ వేసుకోండి ముందే. ఎందుకు వేసుకో అంటుండంటే ముందే మళ్ళీ మీరు పెంచుకుంటా పోయారు అనుకోండి తర్వాత ఇబ్బంది అవుతుంది. అందుకనే ముందు ముందే షెడ్ వేసుకుంటే ఏమైందంటే ఇంకా తర్వాత ఇబ్బంది ఉండదు మీకు. గడ్డి ట్రాక్టరు, విత్తనాలు ప్లస్ రెండు ఎకరాలకు సరిపోను చుట్టూ ఫినిషింగు, ఒక నూట యాభై పొటేలకు సరిపోను షెడ్డు, ఇవన్నీ కలిపి ఒక టూ ల్యాక్స్ అవుతాయి. మీరు ఇంకా తక్కువ వేసుకుంటే మీ ఇష్టం అండి, ఆ తక్కువలో వేసుకోవచ్చు, ఇంకా ఎక్కువ వేసుకునే వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు షెడ్డుకు. ఎందుకంటే షెడ్డుకి ఎక్కువ ఖర్చు పెట్టడం వల్ల మనకి ఎలాంటి ఉపయోగం ఉండదు, వేస్ట్. అందుకనే దానిపైన ఇంకా ఇంకా అవసరమైతే ఇంకా పది పదిహేను పొటేలు తెచ్చుకోవచ్చు, దాని మీద మనకు లాభాలు ఉంటాయన్నమాట. దీంతో పాటు మీరు ఇంకా ఎక్స్ట్రా ఏం ఖర్చు ఉంటుందంటే మీరు మూడు నుంచి మూడున్నర నెలలు పెంచాలి కాబట్టి వాటికి దానా ఖర్చు, మన ఇంజెక్షన్స్ అండ్ వ్యాక్సిన్స్, వాటికి సంబంధించిన జీతగాని ఖర్చు, ఇవన్నీ కలిపి ఒక లక్ష అడ్వాన్స్ పెట్టుకొని ఉండండి ముందే మీ కాడ ఉంటే బెటర్ అనమాట. ఇంకా మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే మీరు గడ్డేస్తారు కదా, గడ్డేసినాక టూ మంత్స్ తర్వాత షెడ్ స్టార్ట్ చేయండి. షెడ్ స్టార్ట్ చేస్తే ఏంటంటే వన్ మంత్లో మనకు అన్ని షెడ్ క్లోజ్ చేసుకోవచ్చు, మిగిలిన అన్ని పనులు చేసుకోవచ్చు. అప్పుడు మనం పొటైలను తెస్తే మనకు గడ్డి పరంగా ఎలాంటి ఇబ్బంది ఉండదు, మనము దానా పరంగా అన్నీ తెచ్చుకొని పెట్టుకుంటాము, ఏమేమి అని అవగాహన వస్తుంది, అవన్నీ ఉంటాయి కాబట్టి పెద్ద ఇబ్బంది ఉండదు అనమాట. ఇప్పుడు మీకు ఏమేమికి ఏం ఖర్చు అయింది అనేది చెప్తా.
ఫీడ్ స్టాండ్స్ పది వేసుకుంటారు అనుకోండి, పదహారు వందలు, పదహారు వేలు అవుతాయి. చాప్ కట్టర్ ఇరవై మూడు వేలు. Water tank hundred litres four layer ఐదు వేలు. వాటర్ పైప్ లైన్ నల్లాలు ఐదు వేలు. కరెంటు మీటరు, లైట్స్, ఫ్యాన్స్ మొత్తం కలిపి ఒక పదివేలు. లోపల bore ten inches ten inches ఉంటాయి కదా, అది కట్ చేసి చెప్పాను కదా, ఫార్టీ ఫీట్స్, అదొక మూడు వేలు. యాభై పొటేళ్లకు యాభై ఇంటూ ఏడు వేల ఐదు వందలు, మూడు లక్షల డెబ్బై ఐదు వేలు. Three to three point five దా మూడు మూడున్నర మూడున్నర నెలలు మనం పెంచాలి కాబట్టి దాని దానా ఖర్చులు, జీతగాని ఖర్చులు, మందులు, వ్యాక్సిన్కు ఒక లక్ష రూపాయలు ఎక్స్ట్రా పెట్టుకోండి. అంటే ఇది ఖర్చు కాదు, ఇది ఎక్స్ట్రా పెట్టుకో అని చెప్తున్నాను అనమాట. దీనితో పాటు రెండు ఎకరాల చుట్టూ ఫినిషింగు ఒక నూట యాభై పొటేళ్లకు, గడ్డికి, ట్రాక్టరు, విత్తనాలకు అని కలిపి ఒక రెండు లక్షలలో అయిపించుకొని చూడండి. రెండు లక్షలలో కథం చేస్తే మీకు టోటల్ ఎంత అవుతుంది అంటే ఏడు లక్షల ముప్పై ఏడు వేలు అవుతుంది. టోటల్ ఏడు లక్షల ముప్పై ఏడు వేలలో అవుతుంది. అంటే నేను ఇది నార్మల్గా చెప్తున్నా, ఇంకా మీరు తగ్గించుకొని చేసుకుంటే ఇంకా తక్కువనే అవుతుంది. నేను పొటేలతో అన్నీ కలిపి చెప్పిన కాబట్టి మీరు యాభై పొటేలు తెచ్చుకుంటే, ఈ షెడ్ ఎక్కువ వేసుకుంటారు కాబట్టి షెడ్డులో మీరు వన్ వన్ ల్యాక్లో వేసుకుంటామంటే నో ప్రాబ్లం, ఇంకా తగ్గించుకోవచ్చు. మీరు ఈ దానా ఖర్చులు ఇంత కూడా కాదు, జీతగాని వన్ ల్యాక్ కూడా కాదు, నేను ఎక్స్ట్రా చెప్పిన అనమాట యాభై ఎయిట్కి. ఇవన్నీ తగ్గించుకుంటే మీకు మీ ఇష్టం, అది ఓన్ని బట్టి. ఏంటంటే నేను క్యాజువల్గా ఇంత అవుతుంది అని చెప్తున్నా, ఇంకా తగ్గించుకొని మీరు చేసుకుంటే ఇంకా మంచిగానే ఉంటుంది. మీరు సిక్స్ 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 లోపల చేసుకున్నా ఇంకా మంచిగానే ఉంటుంది మీ అవసరాన్ని బట్టి. అందుకని కావాల్సినవి మాత్రం ఇవి ఇవి చూసుకొని మీరు ఈ ఫీల్డ్లోకి రండి, మంచిగా డెవలప్ కాండి. నాతో పాటు నలుగురు ఉపయోగపడాలి ఈ వీడియో. ఇంటి పక్కనే పొలం ఉండి ఇంటికాడనే షెడ్ ఉండి చేసుకునేటోళ్ళకి ఇంకా చాలా తక్కువ ఖర్చులు అయిపోతుంది. నేను చెప్పింది ఏంటంటే దూరంగా సపరేట్గా పొలం లీజారు వేరే పొలం ఊరికి దగ్గర కాకుండా దూరంగా షెడ్ వేసుకున్న వాళ్ళకి ఇంత ఖర్చు అవుతుంది అని చెప్తున్నా. ప్లీజ్ సపోర్ట్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.